మానకొండూరు నియోజకవర్గంలోని గన్నేరువరం, తిమ్మాపూర్ మండలాల పరిధిలోని జూగుండ్ల, గోపాల్పూర్ గ్రామాల్లో భూ సమస్యల పరిష్కారాన్ని లక్ష్యంగా చేసుకొని ఈరోజు పర్యటించిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ పామెలా సత్పతి, మండల అధికారులు.
ఇద్దరు మండల ఎంఆర్ఓలు, మండల ఆఫీస్ రెవెన్యూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు ఇద్దరు కూడా అందరితో వచ్చి ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూమి 8 ఎకరాలు అది ఎక్కడ ఉన్నది కనబడకుండా ఉంటే ల్యాండ్లో బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి మన కలెక్టర్ గారిని ఈ దగ్గరికి తీసుకురావడం, అదేవిధంగా మరి ముఖ్యంగా ఏడీ గారు వచ్చి చూసి సర్వే చేసి ఇదంతా కూడా అని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఇది కొన్ని సంవత్సరాలుగా రగులుతున్న ఇష్యూ, ఇది ఎట్లయినా పరిష్కరించాలి, పరిష్కారం దొరుకుతుందేమో అనుకొని కలెక్టర్ అమ్మ గారిని పట్టుకురావడం జరిగింది, పిలవడం. అదేవిధంగా తను కూడా వచ్చి చూసి పర్సనల్గా ఏడీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓలకు అందరికి కూడా, అడిషనల్ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వారం రోజుల లోపల శ్రీగిరి కనకయ్య గారు వర్సెస్ దళితులకు ఏదైతే ఇచ్చినారో అసైన్ ల్యాండ్, వాళ్ళ ల్యాండ్ 8 ఎకరాలు, ఈ వివాదంలో తప్పకుండా ఒక జవాబు దొరుకుతుందని ఒక డెఫినెట్గా సర్వే చేసిన తర్వాత ఎవరికి ఎంత భూమి వస్తే వాళ్ళది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికోసమే ఈరోజు రావడం, వాళ్ళందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మేడం ఒక్క నిమిషం మాట్లాడు.